హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఆ పచ్చిమిర్చి మొక్కలు చూడండి, అసలు మొన్నటి వరకు అసలు ఎంత బాగా ఎంత హెల్తీగా పెరిగాయో, నిగనిగలాడుతూ చాలా ఏపుగా పెరిగాయండి. సడన్గా పూత స్టార్ట్ అవగానే దీనికి ఆకుముడత అయితే వచ్చేసిందండి. పూత పూత ఆకుముడత రెండు ఒకేసారి వచ్చేసాయి అన్నమాట. చూడండి, నేను అక్కడికి నీమ్ ఆయిల్ అయితే ట్రై చేశానండి. నీమ్ ఆయిల్ వేసినా కూడా ఉపయోగం లేదనమాట. ఆకుముడతకి కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి పంట నష్టం కలిగించేది ఆకుముడత తెగులే కదా. అందుకే రైతులు కూడా చాలా ఎక్కువ పురుగు మందులు అయితే వాడుతూ ఉంటారండి పచ్చిమిర్చి పంట కోసం. అందుకని మన పచ్చిమిర్చిని చాలా జాగ్రత్తగా బ బయట నుంచి తెచ్చుకుని నీట్గా క్లీన్ చేసుకుని వాడుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిన మొక్కలు. ఆకుముడత అంటే ఆకు వెనక్కి ఇలా ముడిచిపోయి వచ్చేసింది చూడండి. మొత్తం అన్ని మొక్కలండి. ఇందులో పెద్ద టబ్ అండి ఇది. ఇది మనకి one twenty rupees black tub, చాలా పెద్దది. ఇంచుమించుగా ఒక రెండు బస్తాలు మట్టి పట్టే అంత బ్లాక్ పెద్ద టబ్ అండి. దానిలో ఒక నాలుగు మొక్కలు వేసాను అనమాట. అంటే నేను నార్లా పోసేసానండి ఇందులో పోయడం అయితే. చాలా మొక్కలు వచ్చేసాయి. అన్నీ తీసేసి ఒక నాలుగు మొక్కలు అయితే ఉంచాను అన్నమాట. పెద్దదే కదా అని నాలుగు ఉంచాను. ఇది కూడా అండి మన గ్రో బ్యాగ్ లాంటిది అనమాట. ఇది దాంతో కంపేర్ చేస్తే చిన్నదే కానీ దీనిలో కూడా నాలుగు మొక్కలు వేశాను. చూడండి, కరెక్ట్గా మనకు కాపు వచ్చే టైంకి అయితే మనకి ఈ ఆకు ముడత అయితే వచ్చేసింది అనమాట. అందుకని చెప్పి దీనికి ఒక మీకు ఒక మంచి లిక్విడ్ అండి. ఇప్పటివరకు అంటే ఆకుముడతకి చాలా అద్భుతంగా రామబాణంలా పనిచేసే అద్భుతమైన లిక్విడ్ అండి వెల్లుల్లిపాయతోటి. ఇప్పుడు చూపిస్తాను, మీరు ఇన్స్టెంట్గా చేసుకుని వాడేసుకోవచ్చు అండి. అంటే వెల్లుల్లిపాయతోటి కొంచెం ప్రాసెస్ ఉన్న లిక్విడ్ కూడా ఉంది. ఇది ఇన్స్టెంట్. మనకి చూడు ఆకుముడత వచ్చేసింది చూడండి. మనం అలా చూస్తూ ఒక రెండు మూడు రోజులు టైం ఇచ్చామంటే ఈలోపు ఇంకా పెరిగిపోద్దని ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇన్స్టెంట్గా మీకు మంచి రిజల్ట్ ఇచ్చే వెల్లుల్లి కషాయాన్ని ఇప్పుడు తయారు చేసి చూపిస్తానండి. ముందుగా నాకున్న ఒక ఇంచుమించు పది పది పచ్చిమిర్చి పది పన్నెండు పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయండి నాకు. దాని తగ్గట్టుగా ఒక మూడు వెల్లుల్లిపాయలు పేస్ట్ తీసుకున్నాను నేను. చిన్న సైజువి మూడు తీసుకున్నాను. మరీ ఫ్రెష్ కాకుండా కొంచెం నల్లగా వస్తాయి కదా, అటువంటివి కూడా మీరు వాడుకోవచ్చండి. ఒక గ్లాస్ వాటర్ స్టవ్ మీద పెట్టి మరిగిస్తున్నానండి. ఇంతలో ఈ మూడు వెల్లుల్లిని నేను పేస్ట్లా చేసుకున్నాను, కొంచెం వాటర్ వేసి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా మరుగుతున్న నీటిలో వేసేయండి. ఇంకా కొంచెం వాటర్ అది ఆ మిక్సీ జార్ అది కడిగేసి ఆ వాటర్ అందులో వేసేసుకుంటే ఇంచుమించుగా ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మనం ఈ వెల్లుల్లి పేస్ట్ని మూడు వెల్లుల్లిపాయల పేస్ట్ని మరిగించినట్టు అవుతుంది. ఇది బాగా ఒక ఐదు నిమిషాలంటే ఒక రెండు పొంగులు వచ్చే వరకు మరిగించండి. ఎందుకంటే ఆ వెల్లుల్లో ఉన్న ఘాట్ అంతా మనకి ఆ వాటర్లోకి రావాలి కాబట్టి మీరు ఒక రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకుంటే చక్కగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా వేయడం వల్ల మనకి మంచి రిజల్ట్ అనేది త్వరగా వస్తుంది అనమాట అండి. చూడండి, ఇలా రెండు పొంగులు రాగా నేను స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారి పెట్టుకోవాలండి. అలాగే దీంట్లో పుల్లటి పెరుగు, పుల్లటి పెరుగు అసలు ఎంత మంచి రిజల్ట్ ఇస్తుందో మనకు బాగా తెలుసు. మన వీడియోలో రెగ్యులర్గా ఫా ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు నేను ఎంత ఎక్కువగా వాడతాను అనేది. పుల్లటి పెరుగు మీరు ఆకుముడతకి ముందు నీమాయిలు, పుల్లటి పెరుగు ఇవన్నీ ట్రై చేసినా కూడా యూజ్ లేకపోతే మీరు లాస్ట్లో రామబాణంలాగా దీన్ని యూజ్ చేసుకోవచ్చండి.
అంటే ఎక్కువ శాతం మనం ఆకుముడత రా సమస్య రాకముందే నీమాయిలు పుల్లటి పెరుగు వాడేసుకుంటే కనుక రాకుండాను ఉండొచ్చండి. నేను ఈ మధ్య కొంచెం ఈ వేరే ఫంక్షన్లు ఇవన్నీ కొంచెం బిజీగా తిరగడం వల్ల కొంచెం దీన్ని అశ్రద్ధ చేసానేమో అండి. పోతొస్తుంది కదా అనుకున్నాను కానీ ఆకుముడత సడన్గా అటాక్ అవుతుంది అని అనుకోలేదు కాబట్టి నేను వేయలేకపోయానండి. మీరు పుల్లటి మజ్జిగ అది వేసుకుంటూ ఉండండి, పో చక్క పోతుంది, నిలుస్తుంది, ఆకుముడత రాకుండా ఉంటుంది. ఇవి వచ్చిన తర్వాత ఇది ట్రై చేయండి. చూడండి, దీనిలో ఒక ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఎంఎల్ పుల్లటి పెరుగండి, దాన్ని కలిపేసాను నేను. కలిపేసి చల్లారిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని దీన్ని వడకపెట్టుకోండి బాగా. మీరు స్ప్రేయర్ వేస్తే కనుక బాగా వడకట్టుకుని వేయండి, లేదంటే స్ప్రేయర్లో ఆ తొరకలు కానీ ఆ వెల్లుల్లి రేకలు ఉంటాయి, తొక్కలు ఉంటాయి కదా, అవి కానీ అడ్డుపడ్డదంటే మన స్ప్రేయర్ పాడైపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా దీన్ని వడకట్టుకుని స్ప్రేయర్లో వేసి స్ప్రే చేయండి. వాటర్ బాటిల్ మూత కన్నాలు పెట్టి కూడా మనం చెయ్యొచ్చు. కాకపోతే ఆకుముడత ఎక్కువగా ఉంటే కనుక మొత్తం మొక్క అంతా తడిచేటట్టుగా చేయడానికి ఆ బాటిల్ అంతగా పని చేయకపోవచ్చు అండి. అన్ని వైపులకి మనం స్ప్రే వెళ్ళినంత ఈజీగా అది వెళ్ళదు కాబట్టి నేను స్ప్రేయర్ వాడుతున్నాను అన్నమాట. దీన్ని చాలా జాగ్రత్తగా వేసేసిన తర్వాత మళ్ళీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. అలా ఒక రెండు లీటర్ల నీటిలో నేను తయారు చేసిన ఈ లిక్విడ్ అనేది వేస్తున్నానండి. చూడండి, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ లిక్విడ్ మనం తయారు చేసింది అనుకుంటే ఒక టూ లీటర్ల నీటిలో అలా వేసుకోవచ్చు. అంటే ఉజ్జాయింపుగా వేసేస్తున్నాను, ఆర్గానికే కాబట్టి ఏమీ లేదండి. కొంచెం వాటర్ ఎక్కువ కలుపుకున్నా ఏమీ కాదు. అలా వేసేసి మొక్క అంతా తడిచేటట్టుగా ముందు ఆకులు పైన లోపల కూడా, ఎందుకంటే ఈ ఆకుముడత అనేది మీకు రివర్స్ వెనక వైపుకి ముడుచుకుంది కాబట్టి దాన్ని అదంతా తడిచేటట్టుగా కూడా అడుగు నుంచి కూడా మీరు స్ప్రే చేసుకోండి. నేనైతే ఏం చేశానంటే కొంచెం బాగా ముడతగా ఉన్న ఆకులన్నీ తీసేసానండి. అంటే మనకు రిజల్ట్ తొందరగా వస్తుంది కదా. ఇప్పుడు లేదంటే ఆ ఆకు మళ్ళీ ఓపెన్ అయ్యి ఇదంతా వేయడానికి కొంచెం టైం పడుతుంది, ఈలోపు మొక్క దెబ్బతింటుంది, మనం అనుకున్న దిగుబడి కూడా రాదు. ఎండలు పెరిగితే కనుక మీకు సమ్మర్లో పచ్చిమిర్చి కొంచెం తక్కువగానే వస్తుందట. పచ్చిమిర్చి టమాటా ఒకటి మన హార్వెస్ట్లు అయితే తక్కువగానే వస్తాయండి. ఎండలు పూత అయితే వచ్చేస్తుంది వ్యవస్థంగా, కానీ మనకి పూత నిలవదండి ఎండలకి. కొంచెం షేడ్ నెట్ అలాంటి వాటిలో పెట్టినప్పుడు వస్తుంది, కానీ మనం డైరెక్ట్గా ఎప్పట్లాగే మొక్కలు ఎండలో పెట్టినప్పుడు మనకు అంత హార్వెస్ట్ అయితే రాదన్నమాట. కాబట్టి ఎండలు ముదిరేలోపే మనం హార్వెస్ట్ వచ్చేసేలాగా ఇలాంటివన్నీ వేసేసుకుని ఈ ఆకుముడత బాగా ఎఫెక్ట్ అయిన ఆకులు అవి తీసేస్తున్నాను నేను. కొంచెం చివర్లు కూడా కొంచెం బాగా ఎఫెక్ట్ అయిన తీసేసి తర్వాత ఈ లిక్విడ్ అనేది స్ప్రే చేస్తున్నానండి. ఇది ఇవి ఒకసారి ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత నేను నాకు ఇంకా మిగిలిందండి స్ప్రే చేయగా లిక్విడ్ అనేది. నేను చాలా మొక్కలు స్ప్రే చేస్తాను, అయినా కొంచెం మిగిలింది నాకు. దాన్ని నేను ఉంచేసానండి. మళ్ళీ మూడో రోజు మళ్ళీ స్ప్రే చేశాను అన్నమాట. ఇలా నేను అన్ని మొక్కలకి మొత్తం తడిచేటట్టుగా, ఇవి కూడా ఇంకా పూత అనేవి స్టార్ట్ అవడంతో మనకి ఆకుముడత వచ్చేసింది కాబట్టి ఆ పూత వచ్చినా మనకు ఉపయోగం ఉండదండి, ఆ పూత పిందిగా మారదన్నమాట మనకి. ఈ లిక్విడ్ వేయడం వల్ల మళ్ళీ చక్కగా పూత వచ్చి ఆకుముడత కొంచెం కంట్రోల్ అయ్యి మళ్ళీ పూత వచ్చి మనకి కాయలు అయితే వస్తాయన్నమాట. నేను అన్ని మొక్కలకి వేస్తున్నానండి. మీరు మిల్లీ బగ్స్ కూడా ఈ లిక్విడ్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఫంగస్ లాంటిది ఉన్నా కూడా ఈ గార్లిక్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి నేను అన్ని మొక్కలకి స్ప్రే చేసేసుకుంటున్నాను. టమాటా ఉందండి, ఆ పూతది చక్కగా నిలవాలన్నా కాయలుగా మారాలన్నా కూడా పనిచేస్తుంది. మిల్లీ బగ్ విపరీతంగా ఈ ఎండాకాలం విపరీతంగా ఇబ్బంది పెట్టేస్తుంది మిల్లీ బగ్. ఈ దేశవాళీ మందారాన్ని అయితే నేను ఎన్ని చేసినా ఆ మిల్లీ బగ్ అయితే వదలట్లేదండి. రోజు విడిచి రోజు నేను దానికి ఏదో ఒకటి బ్రష్తో క్లీన్ చేయడం, వాటర్తో కడగడం, నీమ్ ఆయిల్ చేయడం ఏదో ఒకటి చేస్తూనే ఉన్నా కూడా మిల్లీ బగ్స్ బీభత్సంగా వస్తాయి ఈ మొక్కకి. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత బాగా వస్తున్నాయండి. అంటే పొల్యూషన్ అది ఎక్కువగా ఉంది కాబట్టి దానివల్ల అనుకుంటున్నాను నేను, చాలా ఎక్కువగా వచ్చేస్తుందండి. అందుకని చెప్పి నేను ఈ దేశవాళీ మందారానికి కూడా వేస్తున్నాను. చూడండి, ఈ మొగ్గని ఆ మొగ్గల దగ్గర మాత్రం పట్టేసినట్టుగా ఆ మొగ్గ ముడుచుకుపోయి చిన్న వంకర తిరిగినట్టు అయిపోయి ఆ మొగ్గ సరిగా ఓపెన్ అవ్వట్లేదండి. మనకి పువ్వు అనేది చాలా చిన్న సైజ్ సైజులా అయిపోయింది అనమాట. అందుకని చెప్పి ఆ మందార మొక్కకు కూడా బాగా వేస్తున్నాను. ఇంకా చెప్పాను కదండి, ఇంకా పది పన్నెండు మొక్కలు ఉన్నాయండి. ఆ మొక్కలు వేరు వేరు నాకు నారు పోసేసాను కానీ అవి వేయడానికి అవకాశం లేదు. ఇప్పటికే చాలా కుండీలు ఉన్నాయి, రెంటెడ్ హౌస్ మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుద్ది కాబట్టి నేను ఏం చేశానంటే ఆల్రెడీ వేరే మొక్కలు ఉన్న దానిలో కూడా వేసేసుకున్నాను నేను. అంటే మా ఇంటి దగ్గర వేయొచ్చండి, మా సొంత ఇంటి దగ్గర అయితే వేసుకోవచ్చు. కాకపోతే రోజు వెళ్ళడానికి అవ్వట్లేదు కాబట్టి నేను వేసిన వాటర్ లేక చచ్చిపోతున్నాయండి అక్కడ. అందుకని చెప్పేసి ప్రస్తుతానికి ఇక్కడే అన్నిట్లో అక్కడ ఒకడక్కడ ఒకటి వేసుకున్నాను అనమాట. అలాగే దొండపాదు అండి, దొండపాదుకు కూడా ఒక రకమైన చీమల్లాగా చిన్న చిన్న ఇవి పట్టాయండి. అందుకని చెప్పేసి దానికి కూడా నేను స్ప్రే చేస్తున్నాను. అంటే ఇప్పుడు వరకు నేను దొండపాదు వేసిన తర్వాత ఇప్పుడు తెగుళ్ళు అయితే రాలేదు, మరి దీనికి కూడా వస్తాయి రావేమో అనుకున్నాను నేను, కానీ దొండపాదుకు కూడా ఏదో వచ్చిందండి. దానివల్ల అంటే కాయల దగ్గరికి చీమలు వచ్చేసి కాయల్ని మరి తినేస్తాయో ఏమో తెలియదు కానండి, పిండి రాలిపోవడం అలాంటి ప్రాబ్లం రావచ్చు, ఏదో చిన్న చిన్నగా వస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పి దీనికి కూడా ఈ వెల్లుల్లి కషాయం అనేది దొండపాదు కూడా చక్కగా స్ప్రే చేస్తానండి. పొట్లపాదు ఇంకా పైన నాకు చాలా మొక్కలు ఉన్నాయి కదా, అవి వాటికి కూడా నేను స్ప్రే చేసేసుకున్నాను. రెండు సార్లు స్ప్రే చేసిన తర్వాత మొక్కలు చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, ముందు మొక్కలకి ఇప్పుడు మొక్కలకి కొంచెం వేరియేషన్ అయితే మీకు స్పష్టంగా తెలుస్తుంది చూడండి. అయినా ఇంకా కూడా మళ్ళీ వారానికి వారం తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే స్ప్రే చేస్తానండి. పూర్తిగా వదిలేయకుండా ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండాలి. నీమాయిల్ కానీ ఈ వెల్లుల్లి కషాయం కానీ స్ప్రే చేస్తూ ఉంటే పూత వచ్చింది చూడండి, చక్కగా పూత మొదలైంది కదా, ఆ పూత నిలిచి మనకి కాయలు అయితే వస్తాయండి. చూసారు కదండి ఎంత చక్కగా అయితే మనకి ఆకు ముడత నివారించుకోవచ్చో ఈ వెల్లుల్లితోటి. అలాగే వెల్లుల్లి పచ్చిమిర్చి అల్లంతో పేస్ట్ చేసి మీరు దాన్ని వాటర్లో కలిపి రెండు మూడు రోజులు పక్కన పెట్టుకుని మీరు స్ప్రే చేసుకోవచ్చండి. దాన్ని కూడా రైతులు చేస్తారన్నమాట. అలాగా చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.